నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. Assam CM Himanta Biswa Sarma ఏ నిర్ణయం తీసుకున్నా చాలా కఠినంగా ఉంటుంది. మాట్లాడే మాటలు వాస్తవాలు కనిపిస్తాయి. ఇక అస్సాంలో పెరిగిపోతున్న ఒక వర్గ జనాభా గురించి కానీ, బంగ్లాదేశ్లో హిందువుల మీద జరుగుతున్న దాడులకు సంబంధించి కానీ, మత మార్పిడులకు సంబంధించి కానీ అస్సాం cm himanta biswa sarma తీసుకుంటున్న నిర్ణయాలు సంచలనంగా మారుతున్నాయి. అలాగే డ్రగ్స్ మీద ఉక్కుపాదం మోపుతూ బుల్డోజర్ డ్రైవర్గా అవతరించారు himanta biswa sarma. మళ్ళీ మరొక సంచలన నిర్ణయంతో సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నారు. ఇంతకు అస్సాం సీఎం తీసుకున్న నిర్ణయం ఏంటి తెలుసుకునే ముందు ఆయన మాటల్లోనే విందాం.
हमारे जो मुस्लिम विवाह होते थे उनको काजी रजिस्टर करते थे, आज से ये सरकार में रजिस्टर होगा। और उस बिल में पहले प्रावधान था कि माइनर का भी मैरिज भी रजिस्टर हो सकता है। आज से माइनर का शादी रजिस्ट्रेशन नहीं होगा। तो बेसिकली यही दो provision, basically child marriage, we want to attack on the child marriage.
Right, చూశారు కదా, మొత్తానికి ముస్లిం వివాహాల రిజిస్ట్రేషన్ ఇక నుంచి రాష్ట్ర ప్రభుత్వ ఆధీనంలోనే జరగనుంది. దానికి సంబంధించి పూర్తిగా చెప్పారు. కాజీల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్న, బాల్య వివాహాలు చేసుకున్నా అది చట్ట విరుద్ధంగా పరిగణిస్తామని, ఇందుకు సంబంధించిన బిల్లు కేబినెట్లో ఆమోదించిందని అస్సాం cm himanta biswa sarma చెప్పారు. కాజీల ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకోవడం, లేకపోతే వర్క్ బోర్డు దగ్గరికి వెళ్ళేసి అక్కడ కూర్చున్న వాళ్ళతోటి మా పెళ్ళి అయిపోయిందని రిజిస్ట్రేషన్ చేయించుకోవడం, ఇవి చెల్లవు. ఎందుకంటే బాల్య వివాహాలను కూడా ఇక్కడ రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. వీటిని అడ్డుకోవాలంటే ఇక్కడ నుంచి ముస్లిం వివాహాలు కూడా చట్ట ప్రకారం రాష్ట్ర ప్రభుత్వ రిజిస్ట్రేషన్లే చెల్లుతాయి. ఇప్పుడు హిందువులకు మిగిలిన వాళ్ళందరికీ ఎట్లయితే మ్యారేజ్ సర్టిఫికెట్ ఇస్తుందో గవర్నమెంట్, అలానే ఇక్కడ నుంచి ముస్లిమ్స్ పెళ్లికి సంబంధించి సర్టిఫికెట్ అనేది వయా త్రూ గవర్నమెంట్ ద్వారానే జరుగుతుంది. కాజీల ద్వారానో మరొక ద్వారానో చేస్తే కుదరదు. ఇప్పుడు ఈ చట్టం తీసుకొచ్చిన తర్వాత ఒక విషయం నాకు బాగా గుర్తొచ్చింది ఏంటంటే, ఈ మధ్య కాలంలో రీసెంట్గా హైదరాబాద్లో 16 సంవత్సరాల క్రితం ఒక ఎస్సీ అమ్మాయి, ఆ అమ్మాయి మీద ఒక ముస్లిం వ్యక్తి అత్యాచారం చేశారు. ఆ అబ్బాయి మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఆ కేసు కోర్టులో నడుస్తుంది. ఆ తర్వాత అమ్మాయికి ఐఐటి సీట్ వచ్చింది. ఐఐటి సీట్ వచ్చి అమ్మాయి చదువుకోవడానికి వెళ్ళింది. అక్కడ చదువుకుంటూ ఉండగా ఆ అబ్బాయితో ఎలా మళ్ళీ మాట్లాడటం కనెక్షన్ కుదిరిందో తెలియదు కానీ ఎమోషనల్గా అమ్మాయి బ్లాక్మెయిల్ అయిపోయింది. ఆ అమ్మాయి అక్కడే చదువుకుంటుంది అని వాళ్ళ తల్లిదండ్రులు డబ్బులు పంపిస్తున్నారు, అంతా జరుగుతుంది. ఆ అమ్మాయి ఈ అబ్బాయి వలలో పడిపోయింది. 18 సంవత్సరాల వయసు వచ్చిన మరుక్షణం తల్లిదండ్రులకు సెమిస్టర్ ఉంది, సెమిస్టర్ ఫీజు కోసం డబ్బులు కావాలని అడిగి తీసుకొని ఆ డబ్బులు పెట్టుకొని తల్లిదండ్రులకు తెలియకుండా అక్కడి నుంచి హైదరాబాద్ వచ్చి హైదరాబాద్లో తల్లిదండ్రులకు తెలియకుండా గుట్టు చప్పుడు కాకుండా తన మతం మార్చుకొని ఫాతిమాని ఆ తర్వాత ఎవ్వరికీ తెలియకుండా ముస్లిమ్స్కి సంబంధించి నికా చేసే ఏదో ప్లేస్ ఉంటుంది, అక్కడ పెళ్లి చేసేసుకుంది. ఈ పెళ్ళి ఎక్కడ జరిగింది, అసలు తమ కూతురు ఎక్కడుంది, తమ కూతురు ఎందుకు ఇలా మారిపోయింది అనే దానికి అర్థం లేకపోగా చివరికి జడ్జి చెప్పినా కూడా కౌన్సిలింగ్కి రామ్మా మీ అమ్మ వాళ్ళు అంటున్నారంటే దాన్ని అంతా పక్కన పడేసి నా ఇష్టపూర్వకంగానే మతం మార్చుకున్నా, నా ఇష్టపూర్వకంగానే నికా చేసుకున్నా అని చెప్పింది. ఆ తల్లిదండ్రుల ఆవేదనకు అర్థం లేకుండా అయిపోయింది. వాళ్ళు పడ్డ బాధ, ఆవిడ నాతో మాట్లాడుతూ పడ్డ బాధ నాకు ఇంకా గుర్తుంది. ఇలా మన ఇష్టం వచ్చినట్టు ఎక్కడో ఒక మతపరమైన సంస్థలోకి వెళ్ళి మనం మతం మార్చేసుకుంటాము అని అంటే, ఇప్పుడు నాదొక మతం, నా మతంలోకి ఇంకొకడు వస్తాను అని అంటే నేను హ్యాపీగా తీసుకుంటా. కానీ అవతలోడు ఎందుకు వస్తున్నాడు అనే రీజన్లు నేను ఎందుకు అడుగుతా? ఇది ఒక గవర్నమెంట్ ప్రాసెస్ ప్రకారం జరిగితే అమ్మాయి అసలు ఎందుకు మతం మారాలనుకుంది, 18 సంవత్సరాలు రాగానే ఎందుకు మారాలనుకుంది, తల్లిదండ్రులకు కూడా చెప్పకూడనంత మతం మారే అవసరం ఏమొచ్చింది? ఈ వాస్తవాలు బయటకు వచ్చేవి. ఈరోజు అస్సాం సీఎం తీసుకున్న నిర్ణయాన్ని నిజంగా అభినందించడంతో పాటు ప్రతి రాష్ట్రంలో కూడా ఇలాంటి చట్టాలు రావాలని కోరుకోవాలి. ఆడపిల్ల అంగట్లో వస్తువు కాదు. చిన్నతనంలోనే పెళ్లి చేయడానికి, తెలిసి తెలియని ఊహ టైంలో ప్రేమ అనే ఒక ఊబిలో చిక్కుకొని ఆ తర్వాత వాళ్ళ జీవితాలు ఏమైపోతున్నాయో తెలియంది కాదు. ఇలాంటి వాటి విషయంలో కఠినమైన నిర్ణయాలు, కఠినమైన చట్టాలు తీసుకురావాలంటే హిమంత బిశ్వ శర్మకు మాత్రమే సాధ్యమంటూ సోషల్ మీడియాలో ఆయన్ని తెగ పొగుడుతున్నారు. ఆ పొగడతలకు కూడా అర్థం ఉంది. ఎందుకంటే ఇలాంటి నిర్ణయాలు అవసరం. ఒక అమ్మాయి మతం మారాలి అంటే ఎందుకు మారాలి అనుకుంటుంది అనేది చట్టపరంగా తెలియచేయాల్సిన అవసరం ఉంది. ఒక కౌన్సిలింగ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. నిజంగా ప్రేమిస్తే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకునేటోడు ఏ రిజిస్టర్ ఆఫీస్లోనే ఎక్కడో రిజిస్టర్ ఆఫీస్లో కానీ ఎక్కడైనా చేసుకుంటే ఈ అమ్మాయి పేర్లతో బోర్డు మీద పెడతారట, అది బయటికి వస్తుందట. అందుకని రిజిస్టర్ ఆఫీస్లో పెళ్లి చేసుకోలేదట. మతం మారితే ఈజీగా ముస్లిం వాళ్ళకి సంబంధించి ఏవో ఉంటాయట నికా చేసేవి, అక్కడ ఈజీగా చేసుకోవచ్చు అని మతం మారిందట. నిజంగా ప్రేమ మతం మారమని చెప్తుందా? నిజంగా ప్రేమ నీ తల్లిదండ్రులకు ద్రోహం చేయమని చెప్తుందా? నిజంగా ప్రేమ నిన్నొక అబద్ధపు దొంగ బ్రతుకు బ్రతకమని చెప్తుందా? ఇవన్నీ పోవాలి అంటే ఇలాంటి కఠినమైన చట్టాలు రావాలి. మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మళ్ళీ చెప్తున్నాం, ఆర్థికంగా ఈ ఛానల్కి మీ అందరి చేయూత చాలా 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 అవసరం. ఆర్థికంగా చేయూత చేయాలి అనుకునేవారు స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చాము. దాంతోపాటు యూట్యూబ్ జాయిన్ లింక్ ద్వారా కూడా సపోర్ట్ చేయొచ్చు. అండ్ వ్యాపార ప్రకటనల ద్వారా కూడా ఆర్ వాయిస్కి చేయూతనందించవచ్చు. 8328500576 ఈ నెంబర్కి కాల్ చేసి మీ వ్యాపారాన్ని విస్తరించుకోవడంతో పాటు ఛానల్కి ఆర్థికంగా చేయూతనియొచ్చు. అండ్ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై భారత్.